యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరులోని శ్రీ లక్ష్మీ నరసింహ ఫర్టిలైజర్ సీడ్స్ షాప్ ని ఆకస్మిక తనిఖీ చేశారు collector Hanumant Rao. దుకాణానికి లైసెన్స్ ఉందా లేదా అని చెక్ చేశారు. షాప్ లో అమ్ముతున్న ఎరువులు, విత్తనాలను నిశితంగా పరిశీలించారు ఆయన. సీడ్స్, ఎరువులు నాణ్యతపై ఆరా తీశారు. తయారీదారులు, కంపెనీల వివరాలు అడిగి తెలుసుకున్నారు. జిల్లా రైతులకు కల్తీ, నాసిరకం విత్తనాలను విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని Hanumant Rao హెచ్చరించారు. తప్పనిసరిగా రైతులకు రసీదులు ఇవ్వాలన్న collector షాపులో అమ్ముతోన్న సర్టిఫైడ్, నాన్ సర్టిఫైడ్ విత్తనాలను మళ్లీ మళ్లీ తనిఖీ చేశారు. రైతులకు ఏమైనా సందేహాలుంటే అగ్రికల్చరల్ ఆఫీసర్ ని అడిగి సందేహాలను నివృత్తి చేసుకోవాలన్నారు జిల్లా collector Hanumant Rao.
ఇది కూడా అంతే సేమ్. తర్వాత ఎట్లా ఉంది మూమెంట్? రైతులు తీసుకుపోవడం
తీసుకుపోవడం మన మొదలు మా నేను వర్షాలు పడ్డప్పుడు బాగా.
ఏం తీసుకుపోయేది?